ప్రొఫెసర్ జయశంకర్ జయంతి సందర్భంగా మహనీయుని చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులర్పించారు. రామన్నపేట మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన 46 కళ్యాణ లక్ష్మి చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసిన నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం. ఈ సందర్భంగా మండల అధికారులు, మాజీ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
దాంట్లో భాగంగా మనకు ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు సుమారు 46 మందికి ఈ విడతలో పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ చెక్కులు స్వీకరిస్తున్న అందరూ.
ఆలోచించి ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి మీరంతా తోడ్పాటును ఇవ్వాలని మీ అందరిని కూడా రిక్వెస్ట్ చేస్తూ, ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనం అనేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కార్యక్రమంలో భాగంగా మన గ్రామాల్ని, పట్టణాల్ని, వార్డులని పరిశుభ్రంగా ఉంచేటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. అది నిన్న మొదలై రేపు 9వ తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమం కంటిన్యూ అవుతూ ఉంది. గ్రామాలలో మన ఇండ్ల వరకు, మన ఇంటి వరకే మనం పరిశుభ్రతను పాటిస్తాం. మన ఇంటి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కానీ, మన బజార్లు కానీ మనం పట్టించుకోము. వీటన్నింటినీ కూడా మనం పరిశుభ్రతను పాటించి.